kanya rasi రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కన్యారాశిలో జన్మ కేతువు మీకు అనేకమైనటువంటి డిప్రెషన్స్ని మీకు తీసుకొస్తాయి. మనము సాధించలేకపోయామే, అనుకున్నది అవల అవడం లేదే అనేటటువంటి డిప్రెషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా దీర్ఘకాలికమైనటువంటి కోపం, అసహనం ఇవి పెరిగిపోవడానికి ఈ సంవత్సరంలో అవకాశాలు ఉంటాయి. అలాగే సప్తమ రాహువు మనకి భార్యాభర్తల మధ్య వివాదాలు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఎంత అందువల్ల వితండవాదాలు మనం చేయకుండా ఆర్గ్యుమెంట్స్ని మనం అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏమిట్రా బాబు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుందేమో అని చూస్తే ఈయన భార్యాభర్తల మధ్య గొడవలు, డిప్రెషన్ అని చెప్తున్నాడు అని అనుకోకండి. మిగతా గ్రహాలు మిమ్మల్ని సేవ్ చేయడానికి చక్కగా ఉన్నాయన్నమాట. ఇక శని మీకు మెయిన్ ప్లానెట్ ఏంటంటే శని చక్కగా షష్ఠ స్థితిలో ఉండి శత్రువులను తొక్కేస్తారు. అందువలన శత్రు పీడపోతుంది, నరఘోష పోతుంది. మీ మాట విననటువంటి భార్యలో నుండి భర్తల వలని వాళ్ళని కూడా మీరు తొక్కిపడేస్తారు, కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి అవకాశాలు మీకు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి గురుడు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కాస్త ఆర్థికంగా ఇబ్బందులు తీసుకొస్తాయి. అంటే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళ జీతాలు వాళ్ళకి వచ్చేస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలైనా ప్రైవేట్ ఉద్యోగాలైనా. ఆ రకంగా కాదు, అనవసరమైనటువంటి ఖర్చు పెరుగుతుంది. ఏవో కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించాలనుకుంటారు. తద్వారా మీరు ఆర్థిక వనరుల కోసం ఇటు అటు పరిగెట్టడం జరుగుతుంది. అది అష్టమ గురుడు అయినటువంటి కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటారు ఈ కన్యారాశి వాళ్ళు. అక్కడ మీకు కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా చక్కగా మీకు ఈ ఇన్కమ్స్ అనేటటువంటివి, అప్పులు అనేటటువంటివి రావడం జరుగుతుందన్నమాట. అయితే మనకి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం దాటిన తర్వాత భాగ్యంలో ఉన్నటువంటి గురుడు కంపల్సరీ మీకు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లునిస్తాడు. సంతానం లేనటువంటి వాళ్ళకి ఎంతవరకు ఉన్నటువంటి వాళ్ళకి సంతానాన్ని కలిగిస్తాడు. అండ్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రుడు మీనరాశి ప్రవేశం వల్ల వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోవడం మాత్రం తథ్యం. కట్నాలు కూడా తక్కువ రేట్లలో మంచి పెళ్లి కొడుకులు దొరకడం మీ అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి పునర్వివాహాల కోసం చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు, second marriage and late marriages వాళ్ళు, వాళ్ళకు కూడా శుభవార్త, వాళ్ళకు కూడా వివాహాలన్నీ కూడా అయిపోవడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. అండ్ పది సంవత్సరాల నుంచి ఏమండి మరి పదకొండు సంవత్సరాల నుంచి మాకు సంతానం లేదండి, మరి పితృదోషాలు ఉన్నాయండి, ఏ దోషాలని ఆ దోషాలని పూజలు చేశాం మరి అనేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీకు సంతానం అనేటటువంటిది కంపల్సరీ జరుగుతుందన్నమాట. ఇక ఈ యొక్క రవి మనకి వచ్చేసరికి నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ప్రభుత్వ పరంగా మీకు అన్ని పనులు కూడా మీకు పూర్తయిపోవడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి. అండ్ ఈ యొక్క మ్యూచువల్ కన్సెంట్ మీద డైవర్సులు రావాలనుకునేటటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు కోర్టుల నుంచి మీకు విడుదల అవ్వడం జరుగుతుంది. మీ తీర్పులు మీకు అనుకూలంగా జరుగుతాయి. అండ్ ట్రయల్స్కి కేసులు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కేసులు కూడా మీకు ట్రయల్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ కన్యరాశి వారికి సర్వతోముఖాభివృద్ధిగా ఉంది. అలాగే బుధుడు వక్రించి మనకి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు వక్రిస్తాడు. కాబట్టి ఈ యొక్క ప్రతి చిన్నదానికి కూడా ఓవర్గా ఎక్సైట్ అవ్వడం, నరాల వీక్నెస్, నడుము నొప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఈ డిసెంబర్ నెల, ఈ నవంబర్ నుంచి డిసెంబర్ నెలలో మీకు మంచి రిలీఫ్ అనేటటువంటిది జరుగు దొరుకుతుంది. అదేవిధంగా మనకి జూలై పన్ పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు సింహరాశి ప్రవేశం. మరి అక్కడ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ మానసికంగా ఒత్తిళ్ళు, తర్వాత టెన్షన్స్, హైపర్ టెన్షన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు చక్కగా ఉంటుంది. అండ్ ఆరోగ్య సంబంధమైంచి మీరు కాస్త ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఏప్రిల్ ఇరవై రెండు లోపల అష్టమ గురుడు వల్ల. కాబట్టి చక్కగా తీర్థయాత్రలు చేస్తారు, బంధుమిత్రులతో వినోదాలతో పాల్గొంటారు. ఆ తర్వాత బంధువుల ఇళ్ళకి వెళతారు. పుట్టింటి వాళ్ళు మీ నుంచి మీకు సహకారం జరుగుతుంది. మేనమామల దగ్గర నుంచి మీకు సహకారం జరుగుతుంది. ఈ విధంగా మీకు ఏ విధంగా కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి నష్టం లేదు అని మనం చెప్పుకోవాలి. రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు కాస్త అప్పులు తీరుస్తారు. అధికమైనటువంటి ఫలితాలు లేకపోయినప్పటికీ కూడా చాలు, ఒక ఎనభై పర్సెంట్ లాభాల బాటలో మీరు నడుస్తారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్లలోకి మెద్దెళ్లలోకి మీరు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని రంగాల వాళ్ళు కూడా ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, company secretaries, chartered accountants, cost accountants, వీళ్ళ యొక్క పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో లాభంలో ఉన్నటువంటి డిసెంబర్ మీకు ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అందరికీ కుజుడు బాగోన్నప్పటికీ కూడా మీకు మాత్రం కుజుడు వక్రించి ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లాభంలో ఉండడం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు మీకు అత్యధికమైనటువంటి లాభాలను మీకు తెచ్చిపెడుతుంది. అలాగే మీరు కొత్తగా మీరు స్థలాలు అనేటటువంటివి కొనుక్కుంటారు. ఈ విధంగా శుభప్రదంగా మీకుంది. మరి మనం చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనము రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చేయండి, రాహు కిలంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. గురు ఎప్పుడు మనము శనివారం నాడు రాహుకి. అదేవిధంగా అష్టమ గురుడు ఉన్నాడు కాబట్టి గురు జపం ఏప్రిల్ ఇరవై రెండు లోపల చేయండి. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఈ గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని మనం ఏం చేయాలండి, ఈ పసుపు వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయండి. ఈ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారామహాదేవి యొక్క ఆరాధన చేయండి, మంత్రజపం చేయండి, హోమాలు ఇంట్లో జరిపించుకోండి. ఈ విధంగా భగవంతుడి నిష్కలమైనటువంటి ప్రేమతో అభిమానంతో మీరు పూజించాలా. అలాగే help the poor help the needy అనేటటువంటి చందాన మీరు పేదవాళ్ళకి సేవ చేయకపోతే మీరు ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా మీకు పూర్తి ఫలితాలను ఇవ్వజాలదు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కదా క్రోధినామ సంవత్సరం, శోభకృతనామ సంవత్సరం మీకు ఉగాది వరకు, ఆ తర్వాత క్రోధినామ సంవత్సరం మీకు బ్రహ్మాండమైనటువంటి లాభాలను మీకు తెచ్చిపెడుతుంది. శుభమస్తు.